ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 జులై 12 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి కొన్ని ప్రతికూల పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అనవసర గొడవలు, ఇరుగు పొరుగు వారితో మరియు స్నేహితులతో సమస్యలు, కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు, భార్య భర్తల మధ్య అన్యోన్యత తగ్గడం, ప్రేమికుల మధ్య విభేదాలు ఏర్పడవచ్చు. ఉద్యోగస్తులు తోటి వారితో అప్రమత్తంగా ఉండాలి. విద్యార్థులు వాగ్వివాదాలని నివారించాలి. తప్పుడు పెట్టుబడులు, రియల్ ఎస్టేట్లో నష్టాలు, దురాశ వల్ల నష్టం, వ్యసనాల ప్రభావం, ఆరోగ్య సమస్యలు, రక్త సంబంధిత సమస్యలు కలగవచ్చు. విదేశీ ప్రయాణాలు, డాక్యుమెంట్ పనులు ఆలస్యం కావచ్చు. విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగ సమస్యలు రావచ్చు. రుణాలు ఇవ్వడం, తీసుకోవడం మంచిది కాదు. వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వకూడదు. ఈ పరిస్థితుల్లో అనవసర విషయాలకు దూరంగా ఉండి చెడు అలవాట్లకు లోను కాకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కాలభైరవ అష్టోత్తర శతనామాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.